హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు పెసర దోశలు చేసి చూపిస్తాను చూడండి. దీనికోసం నేను ఒక సెవెన్ అవర్స్ ముందే ఒక గ్లాస్ వరకు ముడి పెసలను తీసుకున్నాను అనమాట. దానిలో ఒక పావు గ్లాస్ వరకు బియ్యాన్ని ఇలా సెవెన్ అవర్స్ ముందే నానబెట్టుకోవాలి. ఇవి బాగా నానిపోవాలి ఫ్రెండ్స్, అప్పుడే మనకి దోశ కన్సిస్టెన్సీ వస్తుంది. చూసారు కదా, ఇవి బాగా నానిపోయాయి అన్నమాట. తర్వాత నేను వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకుంటున్నాను. చాలా మెత్తగా అయిపోవాలి ఫ్రెండ్స్, పలుకులు పలుకులుగా అసలు ఉంచొద్దు, చాలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. పెసల్లో ఏంటంటే ఫ్రెండ్స్ ప్రోటీన్స్ ఎక్కువగా ఉంటాయి, అట్లాగే ముడి పెసలే తీసుకోవాలన్నమాట. దీనికోసం నేను రెండు పచ్చిమిర్చి, ఒక చిన్న ముక్క అల్లం తీసుకుంటున్నాను. అలాగే సాల్ట్ యాడ్ చేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా పేస్ట్ లాగా రావాలన్నమాట. తర్వాత నేను దీనికోసం టొమాటో ఆనియన్తో చట్నీ అనేది ప్రిపేర్ చేసి చూపిస్తాను చూడండి. చాలా ఈజీగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు పల్లీ చట్నీ రొటీన్గా ఉంటుంది కదా. దీనికోసం ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు మినప్పప్పు వేసుకున్నాను అనమాట. అలానే ఒక మూడు ఎండుమిర్చి, ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను అనమాట. అలానే ఒక చిన్న ముక్క వరకు అల్లం పేస్ట్ అనేది వేసుకున్నాను. ఈ అల్లాన్ని ఈ అల్లం ముక్కలన్నిటినీ చక్కగా ఇట్లా వేయించుకోండి. తర్వాత నేను దీంట్లో ఒక రెండు టొమాటోస్, ఒక ఆనియన్ తీసుకుంటున్నాను అనమాట. అంటే టొమాటోస్ టొమాటోస్ కొంచెం ఎక్కువ ఉండాలి, ఆనియన్స్ ఒకటే వేసుకోవాలన్నమాట. రెండు వేసుకుంటే ఒకటే వేసుకోండి, అట్లా వేసుకుంటేనే బాగుంటుంది, లేకపోతే ఒకలాగా ఉంటుంది అనమాట. అట్లా వేసుకోకండి. వీటన్నిటిని కూడా చక్కగా మనం బాగా మగ్గనివ్వాలి ఆయిల్లోనే. సిమ్లోనే పెట్టుకోండి ఫ్రెండ్స్, మాడిపోకుండా చూసుకోండి. సిమ్లోనే పెట్టుకొని మనం చట్నీకి ప్రిపేర్ చేసుకుంటాం కదా, సేమ్ యాస్టీస్గా అలానే మనం చేసుకోవాలన్నమాట. తర్వాత నేను దోశ వేసి చూపిస్తున్నాను చూడండి. చల్లారిపోయిన తర్వాత చట్నీ వేసి చూపిస్తాను. ఇలా దోశ వేసుకొని దీని మీద నేను క్యారెట్ తురుముని, అలానే ఆనియన్స్ని, పచ్చిమిర్చిని వేసుకుంటున్నాను అనమాట. ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను ఆనియన్స్ నన్ను పచ్చిమిర్చిని కూడా. కావాలంటే ఫ్రెండ్స్ మీరు అల్లాన్ని కూడా సన్నగా ముక్కలుగా చేసుకొని వేసుకోవచ్చు, జీలకర్ర కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. నేనైతే ఆల్రెడీ నేను పిండిలో అల్లం ముక్క వేసాను కదా, కాబట్టి నేను ఇక్కడ అల్లం అనేది యాడ్ చేయట్లేదు అనమాట. ఇలా సిమ్లోనే చక్కగా హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చుట్టూ ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటే చుట్టూ క్రిస్పీ క్రిస్పీగా వచ్చి దోశ త్వరగా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఇలా చక్కగా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత కొంచెంసేపు కాలనివ్వండి అనమాట. ఇలా కాలనిస్తేనే ఫ్రెండ్స్ ఈ ఆనియన్స్ ఇవన్నీ కూడా చక్కగా మగ్గిపోతాయి. సిమ్లో పెట్టుకుని కాల్ కాల్చుకుంటేనే దోశని. చూసారు కదా, ఇలా చక్కగా మగ్గనివ్వండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ పెసర దోశ అనేది. చాలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకుంటేనే బాగుంటుంది. ఒక వన్ డే ముందే పిండి పట్టుకొని పెట్టుకుంటే మంచిగా ఉండదు, పులిసిపోతుంది అంటారు కదా, అట్లా అయిపోతుంది అనమాట. కాబట్టి ఇన్స్టెంట్గానే చేసుకోవాలి దో పెసర దోశ అనేది. చూసారు కదా, ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత వన్ మినిట్ వరకు ఉంచండి. అవి ఆనియన్స్ అవన్నీ కూడా బాగా దోశకి అట్లా పట్టుకునేసి బాగా మగ్గిపోతాయి అనమాట. అంతే, ఎంతో ఈజీగా పెసర దోశ రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇందాక నేను చట్నీ కన్సిస్టెన్సీ మొత్తాన్ని మిక్సీలో పట్టుకున్నాను. దాంట్లో అలానే కొంచెం పసుపు అని కొంచెం చింతపండుని యాడ్ చేసుకొని సాల్ట్ వేసుకుంటే అంతే ఈజీగా అయిపోతుంది అనమాట. ఇలా చక్కగా రోజు పల్లీ చట్నీయే కాకుండా రొటీన్గా ఇలా వెరైటీ స్టైల్లో చేసుకుంటే అల్లం చట్నీతో కానీ ఇట్లా మనకి ఏది నచ్చితే అట్లా అనమాట. చాలా బాగుంటుంది friends. Please subscribe me me subscribe మాకు చాలా అవసరం ఫ్రెండ్స్. Thank you.